హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ టు DSC pi everyday video classes అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే 7:30 PM కి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. మ్యాథ్స్ కి సంబంధించి అయితే మెటీరియల్ అని అడుగుతున్నారు. మ్యాథ్స్ కి నేను ఏ మెటీరియల్ చెప్పను, ఎందుకంటే మ్యాథ్స్ అనేది థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు each and every sum example ప్రయత్నించండి. ఇవన్నీ చేసిన తర్వాత మీకు సబ్జెక్ట్ వచ్చేస్తుంది. వాడు ఎలా లెక్క అడిగినా మీరు చేయగలరు. ఒక టాపిక్ కి సంబంధించి ఫార్ములాస్ అన్ని ఒక దగ్గర రాస్తూ కూడా నేను మీకు చెప్పాను. అలాంటప్పుడు ఇంకా మెటీరియల్ ఎందుకండి? మీకు కావాలి అంటే ప్రాక్టీస్ పేపర్స్ చేయండి, మ్యాథ్స్ స్పీడప్ అవ్వండి. మ్యాథ్స్కి మెటీరియల్ ఏంటండి, వద్దు. ఓకేనా? సో ఇంకా తెలుగు ఎలా చదవాలో కూడా చెప్తాను. మ్యాథ్స్ మాత్రం టాపిక్ వైజ్ చదివితేనే మీకు తొందరగా అవుతుంది. నేను అలానే చదివాను. థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఫస్ట్ చదివేశాను, ప్రాక్టీస్ చేస్తాను. సెవెంత్ నుంచి 10th వరకు ఏం చేశానంటే ఫస్ట్ మీకు చెప్పిన విధంగానే నెంబర్ సిస్టమ్ కంప్లీట్ చేశాను, అర్థమెటిక్ కంప్లీట్ చేశాను, తర్వాత ఆల్జీబ్రా, ఆ తర్వాత మెన్సురేషను, తర్వాత జామెట్రీ, ఇలా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. నాకు నోటిఫికేషన్ వచ్చే టైంకి మ్యాథ్స్ కరెక్ట్గా కంప్లీట్ అయింది. అంటే ప్రతి సమ్ము కూడా నేను చేసి నాకు 3 నోట్స్లు అయ్యాయి, ఇంత 3 నోట్స్లు అయిపోయాయి మ్యాథ్స్కి. ప్రతిదీ కూడా నేను చేసి దగ్గర పెట్టుకున్నాను అనమాట. అవి అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ వచ్చాక ఏం చేశానంటే ప్రాక్టీస్ చేసేటప్పుడు అక్కడ ఏదైనా కొత్త డిఫరెంట్గా సమ్ ఉంటే నేను చేసిన దాంట్లో ఏదైనా ఉందా, ఓకే ఇది డిఫరెంట్గా ఉంది, దీన్ని ఎలా చేయాలి, దానికోసం వెతికేదాన్ని. ఇలా అయితే మ్యాథ్స్ నేను ప్రాక్టీస్ చేశానండి. చదివితే గుర్తుండట్లేదు అనే మైండ్లోంచి మీరు ఆ కాన్సెప్ట్ తీసేయండి. నేను చదువుతున్నాను, నేను స్టార్టింగ్ నుంచి వెళ్తున్నాను, నాకు ఈసారి బాగా గుర్తుంటది అని చెప్పి ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా మీకు గుర్తుంటది. మన బ్రెయిన్కి మనం ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలి, పాజిటివ్ వైబ్స్ ఇవ్వాలి. నెగిటివ్ థాట్స్కి, నెగిటివ్ రియాక్షన్స్కి అస్సలు అలౌ చేయకూడదు, దాన్ని మనం బ్రెయిన్కి ఇవ్వకూడదు అనమాట. సో ఒక బుక్ చదువుతున్నామంటే ఆ బుక్ మీద ధ్యాస ఉండాలి. వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు, ఈ నెక్స్ట్ ఏంటి, టెట్లో మార్కులు లేకపోతే నా పరిస్థితి ఏంటి, ఈ నెగిటివ్ థాట్స్ ఏవి మన మైండ్కి అప్పుడు మనం ఇవ్వకూడదు. ఇచ్చామంటే అది మనకు గుర్తుండదు. సో ఎక్కడి వరకు చదివాను, నెక్స్ట్ ఏం చదవాలి, ఇది చదివిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఓ ఎన్ని రోజులు చదివితే సిలబస్ కంప్లీట్ అవుద్ది అంటే ఇప్పుడు ఈ గంటలో నేను ఎంత చదవాలి, ఇది ఒక్కటే ఆ చదివే టైంలో మీకు కనిపించాలి, వినిపించాలి, ఇంకేది కనిపించకూడదు అనమాట. ఒక చెవిటి కప్పలాగా మీరు మారిపోవాలి. ఓకేనా? సో ఇది చదివే విధానం అండి. నెక్స్ట్ సైన్స్ సోషల్ విషయానికి వస్తే థర్డ్ టు ఈవీఎస్ ఫస్ట్ చదివేశాను, మీకు తెలిసిన విషయమే చెప్పాను. సిక్స్త్ క్లాస్ నుంచి ఏం చేశానంటే నోట్స్ రాసుకున్నానండి. నా దగ్గర టెక్స్ట్ బుక్స్ అనేవి కొంచెం ఉండేవి కాదు. సో మళ్ళీ మా ఫ్రెండ్ మళ్ళీ అదే చదవాలి ఆ టైంలో అనిపిస్తే ఇబ్బంది అని చెప్పి నోటిఫికేషన్ రాకముందే నేను తన దగ్గర తీసుకుని నోట్స్ అయితే రాసుకున్నాను. నైన్త్ క్లాస్ ఫిజిక్స్ అయితే నాకు 1 మంత్ పట్టిందండి. 1 మంత్ పట్టింది. రోజుకి 2 అవర్స్ చొప్పున చదివితే 1 మంత్ పట్టింది నైన్త్ క్లాస్ ఫిజిక్స్ నాకు, సెమ్ 1 సెమ్ 2. అందులో అన్ని సమ్స్ చాలా స్ట్రగుల్ అయ్యాం దాని నుంచి. అందులో చొక్కబిట్టు కూడా రాలేదని చాలా బాధపడ్డాం కూడా మేమిద్దరం. So 10th class biology, పాత 10th class biology ఆ నోట్స్ రాయడానికి చాలా టైం పట్టింది 10th class biology. ఆ తర్వాత 8th class biology, 9th class biology మూడే మూడు లెసన్లు, కానీ అది మొత్తం చదివి అర్థం చేసుకుని నాకు అనుకూలంగా రాసుకునేసరికి చాలా టైం పట్టేసింది అనమాట. సో ఈ విధంగా సైన్స్ సోషల్ అనేది నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుని నోట్స్లే చదివాను. ఓకేనా? ఫస్ట్ టెక్స్ట్ బుక్ మొత్తం చదివేసి అండర్లైన్ చేస్తాను. అండర్లైన్ చేసినవన్నీ నోట్స్లో రాసుకున్నాను. నాకు డౌట్ ఉండేవన్నీ కూడా అక్కడ స్టార్ మార్క్ చేసుకుని నోట్స్ చదివేటప్పుడు మళ్ళీ ఒకసారి అది చూసుకునేదాన్ని అనమాట. సో సైన్స్ సోషల్ అయితే ఈ విధంగా చదివాను. ట్రిక్స్ అంటే చెప్పాను కదా, మనకు గుర్తుండవు, ఇంకా ఇవి డిఫికల్ట్ గా ఉన్నాయనేది ఫన్నీగా గుర్తు పెట్టేసుకోవడమేనా అనమాట. సో నేను సోషల్ కి సంబంధించి ఇయర్స్ ఎలా గుర్తు పెట్టుకునేదాన్ని అంటే, ఒక ఇయర్ కి సంబంధించి అందులో ఏదైనా జరిగింది అనుకో, ఆ ఇయర్ కి సంబంధించి ఇంకేవేవి జరిగాయి మొత్తం అన్ని ఒక దగ్గర రాసుకొని అలా గుర్తు పెట్టుకునేదాన్ని అనమాట. అలాగే మనకి టిప్పు సుల్తాన్ మైసూరు యుద్ధాలు, ఆ తర్వాత మరాఠా యుద్ధాలు, ఇవన్నీ ఒక ఆర్డర్ లో ఒక దగ్గర రాసుకొని గుర్తు పెట్టుకునేదాన్ని అనమాట. అవి ప్రతిరోజు ఇంకా ఆ పేపర్ నా కళ్ళకి ఎదురు కనబడేలాగా చూస్తూనే ఉండేదాన్ని. మా ఫ్రెండ్ తో డిస్కస్ చేసుకునేసరికి ఆ ఇయర్స్ నాకు బాగా గుర్తుండిపోయి ఉంటాయి. నేను సోషల్లో చాలా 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 వీక్. అసలు సోషల్ అంటే ఇంక చదవకుండా కూడా ఎగ్జామ్కి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి నాకు. కానీ ఈసారి మాత్రం సోషల్ కూడా నేను బాగా చదివాను, గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నించాను, పదే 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 ప్రాక్టీస్ చేశాను ఎగ్జామ్స్ పేపర్స్, అలాగే ఇయర్స్ కావచ్చు. మా ఫ్రెండ్ చదివేటప్పుడు నాకు మధ్య మధ్యలో అడిగేదన్నమాట, ఎక్కడ చదివినట్టుంది, ఆప్షన్స్ ఇవ్వండి అనేదాన్ని. అలా ఆప్షన్స్ ఇస్తే ఇంకా ఆ బిట్ నాకు గుర్తుండిపోయేది అనమాట. ఇంకా నేను మళ్ళీ చదివేటప్పుడు మీరు ఇప్పుడు ఇది అడిగారు కదా అని చెప్పి గుర్తొచ్చేది అనమాట. అలా నేను చదివేటప్పుడు కూడా తను అడిగేదాన్ని. ఈ విధంగా మాకైతే గుర్తుపెట్టుకోవడానికి చాలా బాగా హెల్ప్ అయింది కంబైన్డ్ స్టడీస్ అనేది. సైన్స్ సోషల్ అయితే ఆ విధంగా చదివాము. చాలా పేపర్లు ప్రాక్టీస్ చేసామండి. ప్రీవియస్ పేపర్లు ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తాము. ఆ తర్వాత ఒక బుక్ తీసుకున్నానండి. ఆ బుక్ DSC papers practice చేయడానికి తీసుకున్నాం అనమాట. సో ఆ బుక్ని బాగా ప్రాక్టీస్ చేసాము. నాకైతే ఆ బుక్ కంటే మొన్న DSC paper ఈజీగా అనిపించింది, అలా ఇచ్చాడు ఆ పేపర్లు. కానీ బాగా ప్రాక్టీస్కి బాగా పనికొచ్చాయి. ఇంకా DSCలో 81.4 వచ్చాయి కదా, అందులో చూస్తే 70, 74 దాటడం కష్టంగా ఉండేది అనమాట. ఒక్కొక్కసారి ఎప్పుడెప్పుడో 76, 77 వచ్చేవి, అంత హార్డ్గా ఉండేది అనమాట ఆ పేపర్. సో ఇంకేంటంటే మ్యాథ్స్ ఎలా ప్రిపేర్ అయ్యాను చెప్పాను, ఇంగ్లీష్ చెప్పాను, తెలుగు చెప్పాను, సైన్స్ సోషల్ చెప్పాను, మెథడ్స్ ఫస్ట్ టెక్స్ట్ బుక్కే చదివేదాన్ని అండి. చదివాక ఇంకా నోటిఫికేషన్ వచ్చేస్తుంది, అయ్యో టైం ఉండదేమో టెక్స్ట్ బుక్లన్నీ. మెయిన్ ఏంటంటే ఇక్కడ సెమ్ 1లో అదే ఫస్ట్ ఇయర్లో ఒకటి ఉంటే సెకండ్ ఇయర్లో ఒకటి ఉంటుంది, దీంట్లో ఒకలా ఉంటే దాంట్లో ఒకలా ఉంటుంది. ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయామన్నమాట ఈ టెక్స్ట్ బుక్లన్నీ చూసి. ఎందుకులే మనం ఫేమస్ పబ్లికేషన్ ఏదైనా తీసుకొని ప్రిపేర్ అవుదామని చెప్పి తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఆ పబ్లికేషన్ని 3 టైమ్స్ ఫుల్ ప్లెజ్డ్గా 3 టైమ్స్ చదివాం. ఫస్ట్ టైం బాగా చదివాం, సెకండ్ టైం రివిజన్ చేసాం, థర్డ్ టైం ఒకరినొకరు డిస్కస్ చేసుకుంటూ చదివాం. 3 టైమ్స్ ఆ బుక్ మొత్తం ఫుల్ ప్లెజ్డ్గా చదివాము. అందులోంచి బిట్లు మాత్రం చాలా తక్కువ వచ్చాయి.
టెక్స్ట్ బుక్ లోంచి బిట్లు వచ్చినాయి. అందుకే ఆ పబ్లికేషన్ ఏంటో కూడా నేను మీకు చెప్పట్లేదు. పబ్లికేషన్ వద్దు అని నేను చెప్పడానికి రీజన్ కూడా ఇదే. మనం ఏ పబ్లికేషన్ చదివినా టెక్స్ట్ బుక్ ని మించి ఉండదు. మనకి వీలున్నంత వరకు, మనకి టైం ఉన్నంత వరకు మనము టెక్స్ట్ బుక్లు చదువుకోవడానికి ప్రయారిటీ. తర్వాత చాలా బాధపడ్డాం అనమాట. ఇద్దరం ఫోన్ చేసి మాట్లాడుతూ, అనవసరంగా బుక్ కొన్నాను కదండి, అనవసరంగా బుక్ చదివాం కదండి, టెక్స్ట్ బుక్లు చదివే వాళ్ళము, మళ్ళీ అందులో దూరాము, దానికి టైం వేస్ట్ చేసాము, ఎంత టైం కేటాయించాము, మనకు అందులో మార్కులు రాలేదు. టెక్స్ట్ బుక్ చదివింటే మార్కులు వచ్చిండేవి. అడిగిన ప్రతి బిట్టు టెక్స్ట్ బుక్ లో వచ్చేస్తే క్లియర్ గా ఉంది. సో ఏమైంది, పోయాం మోసం. నాకు ఇంకొక 4 మార్కులు ఎక్స్ట్రా వచ్చి ఉండేవి. ఈ మెథడ్ వల్ల నేను స్ట్రగుల్ అయ్యాను. అలాగే నాకు వచ్చిన బిట్లు నేను కరెక్ట్ చేసింది వచ్చిండేది. ఆ వచ్చిన మరి ఆ టైంలో మైండ్ ఎందుకు అలా పనిచేస్తుందో తెలియదు, అవి తప్పులు పెట్టుకుని వచ్చింది. అప్పటికి మంచి మార్కులు వచ్చి నార్మలైజేషన్ దెబ్బతీసింది. సో ఇన్ని రకాలుగా శ్రమపడి మొత్తం శ్రమ అంతా వృధా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలన్నా కూడా బుక్ తీద్దామంటే ఆ రోజు ఇది చదివాను, ఇది రాశాను, ఇంకెందుకు ఇంత కష్టపడ్డాను, వేస్ట్ అయిపోయింది, ఇవే గుర్తొస్తున్నాయి అనమాట. కానీ మనం ఒకరికి ఇన్స్పిరేషన్ గా ఉన్నప్పుడు మనమే బాధపడకూడదు. వాళ్ళకి ఖచ్చితంగా మనము మోటివేషన్ ఇస్తూ, మనం చదివినవి చెప్తూ, మనం కూడా మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ప్రిపరేషన్ కంటిన్యూ చేద్దామని ఒక నిర్ణయానికి వచ్చాను. ఛానల్ మళ్ళీ రీస్టార్ట్ చేశాను, క్లాసెస్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో ఇది జరిగిందనమాట జీవితంలో. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి టైం టేబుల్ ఏంటి అనేది కూడా నేను 45 డేస్లో ఎలా ప్రిపేర్ అయితే సిలబస్ కంప్లీట్ చేయొచ్చు, 130+ ఎలా తెచ్చుకోవచ్చు అనేది ప్రీవియస్ వీడియోస్లో తెలియజేశాను, ఒకసారి చూడండి, ఓకేనా. అలాగే ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళు కూడా అడుగుతున్నారు. ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మార్నింగ్ 9 వరకు టైం ఉంటుంది, ఈవినింగ్ 6 తర్వాత టైం ఉంటుంది, ఈ లోపు టైం ఉండదు. అది కూడా అందులో హోమ్ మేకర్స్ అయితే ఇంకా మార్నింగ్ 9 వరకు ఇంకా వాళ్ళకి సరిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ 6కి వచ్చాక అయిపోతుంది. కాబట్టి ఇంకా వాళ్ళకి ప్రిపేర్ అయ్యే అవకాశమే లేదు. ఖచ్చితంగా నేను ప్రిపేర్ అవ్వాలి, నేను ఒకవేళ ఇప్పుడు మానేసినా మళ్ళీ డిఎస్సి అయ్యాక నాకు జాయిన్ చేసుకుంటారని నమ్మకం మీకు ఉంటే కనుక మానేసి చదువుకోవడం ఉత్తమం అండి. ఎందుకంటే అక్కడ 9 to 6 వరకు వర్క్ చేసి ఇక్కడ చదివేసి కొట్టేస్తామంటే అది అయ్యే పనులు కాదు. సో సిలబస్ అనేది చాలా హెవీగా ఉంటది. నోటిఫికేషన్ ఇంకొక 1 year 2 years ఉంది అనేటప్పుడు మీరు 9 to 6 వరకు వర్క్ చేస్తూ ఈవినింగ్ ఒక 2 hours, morning ఒక 2 hours చదివితే ఒక అర్థం ఉంది. కానీ వాళ్ళు నోటిఫికేషన్ మార్చిలోనే అంటున్నారు, మార్చిలో ఎగ్జామ్ అంటున్నారు, జనవరిలో నోటిఫికేషన్ అంటున్నారు. ఇలాంటి టైంలో కూడా ఇంకా 9 to 6 work చేసి చదివేస్తామంటే అవ్వదు. ఆ నోటిఫికేషన్ ఉంటుందో ఉండదో మనకు తెలియదు, కానీ వాళ్ళు అన్నప్పుడు మనం ప్రిపేర్ అవ్వకపోతే మొన్నట్లానే ఉంటది. సో ఇంకా అది వాళ్ళ చేతుల్లో ఉంటది అనమాట, మనం ఏం చేయలేము. సో డెసిషన్ అనేది మీది, మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, మీరు ఖచ్చితంగా సాధించగలరని నమ్ముతున్నారా అనేది మీలో ఉంటదండి, ఓకేనా. సో బాగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి, ఓకేనా. మీ ఇంటి పరిస్థితులు, మీ వ్యక్తిగత ఆర్థిక పరిస్థితులు అనేవి నాకు తెలియదు కదా. సో ఎవరి వే ఆఫ్ ఇది వాళ్ళకు ఉండాలి. కానీ ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి కట్టుబడి ఉండాలి. వాళ్ళ వల్లే తీసుకున్నాను, వీళ్ళ వల్లే తీసుకున్నాను, వాళ్ళ వల్లే అయింది, ఇది కాదు, ఇది కాదు లైఫ్ అంటే. మనం ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది మనది, దానికి బాధ్యత మనము. అది చెడైనా మంచైనా దానివల్ల మనం ఏది అనుభవిస్తున్నా అది మనది. సో దాన్ని దాటుకొని ముందుకు పోవాల్సింది మనం అనే డెసిషన్ మేకింగ్ అయితే మీలో ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఎలా ప్రిపేర్ అయ్యాను ఏంటనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సైన్స్, సోషల్, ఇంగ్లీషు, మ్యాథ్స్ అన్నిటికీ కూడా నోట్స్లు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తెలుగుకి మాత్రం నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదు. అలాగే మెథడ్ కోసం ఏం చేశానో కూడా చెప్పాను, అది తలకిందులు అయిపోయింది. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ అయ్యానండి. సైకాలజీ అయితే నేను డైట్ చేసేటప్పుడు ఒక బుక్ ఉండేదండి, ఎక్సలెంట్ బుక్ అండి. ఇప్పుడున్న బుక్కులు దానికి పనికిరావు అనమాట. అది నేను జాయిన్ అయ్యాక మా సీనియర్లుగా మాకే మారినట్టుంది ఆ బుక్. 2012 అనుకుంటానండి. ఆ బుక్ అయితే ఇంకా క్లియర్గా మనము ఇంకా మనకి ఎవరు గైడెన్స్ అవసరం లేదు, అంత బాగా ఉంటది. ఆ బుక్ నేను ఫస్ట్ బాగా చదివేదాన్ని. ఆ నాలెడ్జ్ నాకు ఉండడం వల్ల ఇప్పుడు ఏ సైకాలజీ బుక్ చదివినా నాకు ఉఫ్ అని అనిపిస్తుంది అనమాట. సో అంత బాగుంటది ఆ బుక్. ఒకవేళ ఎవరి దగ్గర 2012 బుక్ ఉంటే కనుక మీరు తీసుకొని చదవండి, బాగుంటదండి. ఏంటంటే మనకి మ్యాటర్ అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత ఇప్పుడున్న లేటెస్ట్ బుక్స్ అన్ని చదవండి, ఈజీ అయిపోతుంది. ఓకేనా? సో ఇదన్నమాట విషయము. ఓకేనా? టెట్కి ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, డిస్కషన్స్ వద్దు. థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ చేసి సబ్జెక్ట్ వస్తుంది, డిఎస్సికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు టెట్ కోసం నువ్వు ఆబరగా ఆబరగా చదివేసి 8th class first తీసేసి చదివేసావంటే ఒకవేళ నీకు అది ఎక్కకపోతే తలనొప్పి వస్తుంది. దానికోసం నువ్వు వేరేవన్నీ వెతుకుతావు, టైం వేస్ట్ అవుతుంది. సరేనా? ఎంతవరకు చదవగలవు అంతవరకు కొంచెమైనా నీకు ఈ రోజుకి రేపటికి మార్పు ఉండాలన్నమాట. నువ్వేదో నేర్చుకున్నాను నేను కొత్తగా అనే ఫీలింగ్ నీలో ఉండాలి. ఓకేనా? అలా అయితే ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. Okay friends, thank you, bye.